Hi friends, welcome to our channel. Today our mathematical puzzle is 2 plus 7 equal to 27, 4 plus 4 equal to 24, 5 plus 9 equal to 42, 6 plus 0 equal to ఎంత అని క్వశ్చన్ మార్క్ ఇచ్చారండి. అయితే ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందో ఫైండ్ అవుట్ చేయాలి. దీనికోసం మనకు ఆల్రెడీ కంప్లీట్గా ఇచ్చిన ఈక్వేషన్స్ ఉన్నాయి కదా. అసలు కంప్లీట్ ఈక్వేషన్స్ అంటే ఏంటండి? ఈక్వల్ టుకి left hand side and right hand side both sides మనకి వాల్యూస్ ఎగ్జిస్ట్ అయితే వాటిని మనం కంప్లీట్ ఈక్వేషన్స్ అంటారండి. ఈ పజిల్లో కంప్లీట్ ఈక్వేషన్స్ ఎన్ని ఇచ్చారండి? 3 ఇచ్చారు. 1 2 3. ఓకేనా? ఇన్కంప్లీట్ ఈక్వేషన్ ఓన్లీ 1 ఇచ్చారు. ఓకేనా? అయితే ఈ కంప్లీట్ ఈక్వేషన్స్ దగ్గర మనకి ఒక లాజిక్తో మనకు ఆ నెంబర్స్ ఎగ్జిస్ట్ అయినాయండి. ఓకేనా? ఆ లాజిక్ ట్రేస్ అవుట్ చేసి సేమ్ లాజిక్ మనం ఈ ఇన్కంప్లీట్ ఈక్వేషన్కి మనం అప్లై చేయాలి. ఓకేనా? ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయడానికి నేను మీకు 10 సెకండ్స్ టైం ఇస్తానండి. ఈ 10 సెకండ్స్లో కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఆన్సర్ తెలియకపోతే కనుక వీడియోని కంటిన్యూ చేయండి. Your time start now. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. Your time is completed అండి. ఒక్కసారి లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాము. ఓకేనా? ఇక్కడ 2 + 7 అని ఇచ్చున్నారు కదండి. జనరల్గా 2 + 7 అంటే ఎంత అవుతుందండి మనకి? అయితే మనకి ఒక లాజిక్ చెప్తానండి. ఇక్కడ అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే ఇట్లా పజిల్స్ సాల్వ్ చేసేటప్పుడు ఇక్కడ మనం కంప్లీట్ ఈక్వేషన్స్ ఉన్నాయి కదా, ఓకేనా? ఎవరైనా సాల్వ్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ ఒక్క ఈక్వేషన్ని చెక్ చేస్తారని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తారు. అసలు అది రాంగ్ వే అండి. అసలు ఆ వేలో అసలు ఎవరు చెక్ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ చెక్ చేసిన తర్వాత ఒక్కోసారి ఇక్కడ లాజిక్ ఎగ్జిస్ట్ అవ్వదు. ఇక్కడ ఒక ప్యాటర్న్ ఉంటుంది, ఇక్కడ ఒక ప్యాటర్న్ ఉంటుంది, ఇక్కడ ఒక ఇంకో ప్యాటర్న్ ఉంటే ఇక్కడ ఇంకో ప్యాటర్న్ ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉండొచ్చు. ఒక్కొక్కసారి మూడింటికి కూడా సేమ్ లాజిక్ ఎగ్జిస్ట్ అవుతుంది. అయితే అందరూ చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే ఇక్కడ చెక్ చేస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడ అప్లై చేస్తారు. అసలు అది రాంగ్ వే అండి. ఇక్కడ చెక్ చేసిన తర్వాత కంపల్సరీ ఇక్కడ ఇక్కడ కూడా చెక్ చేయాల్సిందే. ఎవ్రీ పజిల్ కూడా ఈ మోడల్లో చేస్తే యాక్యురేట్ రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఓకేనా? ఇప్పుడు మనం లాజిక్ చూద్దాము. 2 + 7 అంటే ఎంత అండి మనకి? 2 + 7 అంటే 9. జనరల్ యాడింగ్ చేస్తే 9. ఈ వచ్చిన ఆన్సర్కి ఇంటూ 3 చేయండి అండి. 9 3 సార్ ఎంత అండి? 27. ఓకేనా? అదే కదా. సేమ్ లాజిక్ నెక్స్ట్ వాటికి కూడా ఎగ్జిస్ట్ అవుతుందో లేదో చూద్దామండి. 4 + 4 అంటే ఎంత అండి? 8. ఈ వచ్చిన ఆన్సర్కి ఇంటూ 3 చేస్తేనండి 8 3 సార్ ఎంత అండి మనకి? 24. ఓకేనా? నెక్స్ట్ 5 + 9 అంటే ఎంత అండి మనకి? 14.
14 3 are ఎంత అండి మనకి? 42. ఓకేనా? అదే కదండి ఇక్కడ ఇచ్చింది. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి మూడింటికి సేమ్ లాజిక్ ఎగ్జిస్ట్ అయింది. కొన్ని పజిల్స్కి అయితే ప్యాటర్న్ ఎగ్జిస్ట్ అవుతుందండి. ఓకేనా? డైరెక్ట్ అప్లికబుల్ అయితే చెయ్యొద్దు. ఓకేనా? ఇప్పుడు సేమ్ లాజిక్ మనం ఇక్కడ అప్లికబుల్ చేస్తే 6 + 0 అంటే ఎంత అండి మనకి? 6. ఈ వచ్చిన ఆన్సర్కి ఇంటూ 3 చేస్తే ఎంత అండి? 6 3 are 18. Question mark ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందండి? 18. The answer will be 18. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.